ఇది నేనే అని పాట ఉంది కదా, అలాగా ఏది ముట్టుకున్నా నేనే నేనే నేనే. ఈ క్రాప్ సరిగా చేయలేకపోతున్నాడు, ఏఐ తీసుకొస్తారంట, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వ్యవసాయానికి తీసుకొస్తారంట. ఆ చెట్టు కింద రచ్చబండ దగ్గర కూర్చుని రైతులతో చెప్తాడు ఆయన, మీరందరూ ఫోన్లో చూసుకోండి, మీకు డబ్బులు పడిన మెసేజ్ వచ్చిందా లేదా, నేనే చేశాను ఇది, టెక్నాలజీ వాడి అని చెప్తున్నాడు. ఒక పక్కన వందల మంది రైతులు మీరు వచ్చిన ఈ 18 నెలల కాలంలో ఆత్మహత్యలు చేసుకుంటే ఒక్కడికి సాయం చేశారా? ఒక్కడికి, ఒక్క రైతు కుటుంబానికి డబ్బులు ఇచ్చి ఆదుకున్నారా? ఇవాళ ఫీడ్ ధర తగ్గించామంటున్నారు, డిస్కౌంట్ ఇప్పించామంటున్నారు. ఏ ఒక్క రైతునైనా గతానికన్నా ఇప్పుడు రొయ్యల మేత చౌక అయ్యింది, ఈ రాష్ట్రంలో చౌకగా దొరుకుతుందని ఒక్క రైతుతో, అది మీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రైతులైనా పర్లేదు, చెప్పించండి. సీఎం యాప్ అని continuous monitoring of agriculture progress and process అని ఒక యాప్ని ఆ రోజుల్లో గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో అమలు చేశాం. మార్కెటింగ్ని 24x7 పర్యవేక్షించడానికి ఆయన సూచనలతో, సలహాలతో ఆ రోజు యాప్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అప్పుడు నేను వ్యవసాయానికి, మార్కెటింగ్కి మంత్రిగా కూడా ఉన్నా. ఇప్పుడు ఆయన కొత్తగా ఏదో యాప్ తీసుకొస్తున్నామని చెప్తున్నారు. ఒకసారి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి చూడండి. ఈ దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు, ఈ దేశంలో ఉన్న నీతి ఆయోగ్తో సహా అద్భుతమైన ప్రయోగం ఇదని చెప్పింది. దీన్ని అన్ని చోట్ల ఇంప్లిమెంట్ చేయాలని చెప్పారు. మీరు ఉద్దేశపూర్వకంగా జగన్ గారికి పేరు వస్తుందని వాటిని పడుకోబెట్టి, వాటి ఫంక్షనింగ్ని దెబ్బతీసి, వాటి విలువను తగ్గించాలని ప్రయత్నం చేస్తూ గ్రోమోర్ను పొగుడుతున్నారు. అందుకే నేను చెప్తున్నా, మీరు విత్తనాలకెళ్ళి మీ ప్రభుత్వం పెద్ద మోళి, రైతులకు సంబంధించి మీరు చేసేదంతా మోళి. ఏ పంటకైనా గిట్టుబాటు ధర వచ్చే పరిస్థితి ఉంది ఈ రాష్ట్రంలో. మీరు ఇంటర్వ్యూన్ అయ్యానే అన్నారు, ఏది ఎక్కడ ఇంటర్వ్యూన్ అయ్యారు? పట్టెడు అన్నం పెట్టేవాడిని మీరు పట్టించుకోకపోతే ఈ రాష్ట్రం ఏమైపోతుంది? ఆ తర్వాత వచ్చిన ప్రతి ప్రభుత్వం ఎంతో కొంత దాన్ని ప్రోత్సహించింది. ఇవాళ వరల్డ్ క్లాస్ కాఫీగా తయారైంది. మీరు మార్కెట్ చేశారు, మిగతా వాళ్ళు చేసుకోలేరు, అంతే తేడా. సబ్సిడీ మీద పురుగు మందులు అందించలేకపోతున్నారు.
ఒక్క ఆర్బీకేలో గతంలో మాదిరిగా తక్కువ రేటుకి పురుగు మందులు, ఎరువులు లేని పరిస్థితి. 1,61,447 హెక్టార్లలో పంటలు దెబ్బతిన్నట్టుగా ప్రభుత్వం నివేదిక తయారు చేసింది. అంటే ఇంచుమించుగా 4 లక్షల ఎకరాలు. దానికి సంబంధించి 390 కోట్ల రూపాయలు మాత్రమే నష్టం జరిగింది. అంటే 390 కోట్ల రూపాయలు మాత్రమే ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాల్సి ఉంటుంది, నష్టం కాదు, ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాల్సి ఉంటుంది అని తేల్చారు. అంటే యావరేజ్న 12,000 వస్తుంది. ఇది మోంతా తుఫాన్లో మీరు చేసుకున్న ప్రచారం అంత లేదు, ఇలా చేసే సాయం. మరి ఏంటి బిల్డప్లు ఏంటి? మానిటరీ లాసు 1,087 కోట్లు, అంటే మొత్తం పంట నష్టం. దాంట్లో ఇన్పుట్ సబ్సిడీ 390 కోట్లు తేల్చేశారు. అయిపోయింది మోంతా. ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది అంటే 390 కోట్లలో మొత్తం టోటల్ ఎంతమంది ఫార్మర్స్కి అంటే 3,26,000 మంది రైతులకి 330 కోట్లు సాయం. ఇది కాకుండా చిన్న సన్నకారుకి ఇంకొక 59 కోట్ల 53 లక్షలు స్టేట్ నామ్స్ ప్రకారం. సెంట్రల్ నామ్స్ ప్రకారం అయితే అది ఇంకా తక్కువ అంట. సెంట్రల్ నామ్స్ ప్రకారం అయితే 255.51 కోట్లే. సెంట్రల్ నామ్స్ ప్రకారం చిన్న సన్నకారు రైతులకి 39 కోట్లుని. దీనికన్నా దారుణం ఏంటంటే ఉచిత పంటల బీమా అనేది ఒక ప్రతిష్టాత్మక కార్యక్రమంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసి రూపాయి ప్రీమియం కట్టకుండా రైతులకి ఈ క్రాపే ఆధారంగా ఉచిత పంటల బీమాని ఇస్తే, ఈరోజు మీరు ఆ పథకాన్ని ఎత్తేసి రైతులతో డబ్బులు కట్టించుకుని అది కూడా ఇంచుమించు 19 లక్షల ఎకరాలు కట్టారనేది ఒక డేటా. ఇప్పుడు ఏమైంది, మీ స్టేట్ ఇవ్వాల్సిన కట్టాల్సిన ప్రీమియం పోర్షన్ కట్టలేదని అంటున్నారు. ఎంత నిర్లక్ష్యం! ఆ రోజు 53.5 లక్షల మంది రైతులకి రైతు భరోసా ఇస్తే ఇది ఈరోజు 7 లక్షలకి ఎందుకు తగ్గిపోయింది అనే దానికి సమాధానం చెప్పాల్సిందే ఈ రాష్ట్రంలో రైతాంగానికని వైఎస్ఆర్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఎన్నికల ముందు విపరీతమైన హామీలు ఇచ్చి ఏరు దాటాక తెప్ప తగలేసినట్టుగా మొత్తం తగలేసేస్తామంటే అడిగేవాడు ఒకడు ఉంటాడు. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ ఉంది ప్రశ్నించడానికి. మిగతా పార్టీలన్నీ మీ పక్షం అయి ఉండొచ్చు, కానీ ప్రజల పక్షాన గొంతు వినిపించడానికి, నిలదీయడానికి వైఎస్ఆర్ పార్టీ ఉంది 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 అని చెప్తున్నాం మేము.